Praise the lord. దేవుని నామముకి మహిమ కలుగును గాక. ఈ సమయంలో Word of God Fellowship channel వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో నా యొక్క శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ సమయంలో మనము యేసుక్రీస్తు గురించి ఆశ్చర్యపరిచే కొన్ని విషయాల గురించి ధ్యానం చేద్దాం. యేసుక్రీస్తు ప్రభువు వారికి అనేక మంది తోబుట్టువులు ఉన్నారు. మనం అనుకుంటాము యేసుక్రీస్తు ప్రభు వారికి తోబుట్టువులు లేరేమో అని అనుకుంటాము. కానీ యేసుక్రీస్తు ప్రభు వారికి తోబుట్టువులు ఉన్నారు అని బైబిల్ మనకి తెలియపరుస్తుంది. యేసుక్రీస్తు ప్రభు వారికి సోదరులు ఉన్నారని మనకి మత్తయి సువార్త తెలియపరుస్తుంది. మత్తయి గారు రాసినటువంటి మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము నలభై ఆరో వచనం నలభై ఏడో వచనాన్ని చదివినట్లయితే, ఆయన జనసమూహములతో ఇంకా మాట్లాడుచుండగా ఇదిగో ఆయన తల్లియు సహోదరులను ఆయనతో మాట్లాడగోరుచు వెలుపల నిలిచియుండిరి. అప్పుడు ఒకడు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను నీతో మాట్లాడవలనని వెలుపల నిలిచి ఉన్నారని ఆయనతో చెప్పెను. ఈ రెఫరెన్స్ లో మనం చూస్తున్నాము ఆయన తల్లియు ఆయన సహోదరులును ఉన్నారంట. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారికి సహోదరులు ఉన్నారని చెప్పి మత్తయి సువార్తలో రాయబడి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తర్వాత మార్కు సువార్త మూడో అధ్యాయము ముప్పై ఒకటి వచనాన్ని ముప్పై రెండో వచనాన్ని చదువుకుందాము. ఆయన సహోదరులను తల్లియు వచ్చి వెలుపల నిలిచి ఆయనను పిలువనంపిరి. జనులు గుంపుగా ఆయన చుట్టూ కూర్చుండిరి. వారు ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను వెలుపల ఉండి నీ కోసము వెదుకుచున్నారని ఆయనతో చెప్పగా, ఇక్కడ కూడా చూస్తున్నాం మార్కు గారు కూడా ఈ సందర్భాన్ని రాశారు. ఆయనకి సహోదరులు ఉన్నారు అని చెప్పి తెలియపరుస్తున్నారు. అదే రీతిగా లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలను కూడా చదువుదాం. ఆయన తల్లియు సహోదరులను ఆయన యొద్దకు వచ్చి జనులు గుంపుగా ఉండుట చేత ఆయన దగ్గరకు రాలేకపోయిరి. అప్పుడు నీ తల్లియు నీ సహోదరులను నిన్ను చూడగోరి వెలుపల నిలిచి ఉన్నారని ఎవరో ఆయనకు తెలియజేసిరి. లూకా సువార్తలో కూడా మనం చూస్తున్నాము యేసుక్రీస్తు ప్రభు వారికి సహోదరులు ఉన్నారని లూకా గారు కూడా, వైద్యుడైన లూకా గారు కూడా మనకు తెలియపరుస్తున్నారు. మత్తయి సువార్త రాసినటువంటి మత్తయి గారు మనకు యేసుక్రీస్తు యొక్క సోదరుల పేర్లను కూడా మనకు తెలియపరుస్తున్నారు. మరియు యేసుక్రీస్తు ప్రభుల వారికి సోదరీమణులు కూడా ఉన్నారు అని తన సువార్తలో రాసినట్లుగా మనం చూస్తున్నాం. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము యాభై ఐదో వచనం యాభై ఆరో వచనాన్ని చదువుకుందాం. ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియా కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదాయాను వారు ఇతని సోదరులు కారా? ఇతని సోదరీమణులందరూ మనతోనే ఉన్నారు కారా? ఇతనికి ఈ కార్యములన్నీ ఎక్కడి నుండి వచ్చినని చెప్పుకుని ఆయన విషయమై అభ్యంతరపడిరి. ఇక్కడ మనం చూస్తున్నాము యేసుక్రీస్తు ప్రభువు వారి సోదరుల పేర్లు ఇక్కడ మత్తయి గారు తెలియపరుస్తూ ఉన్నారు. ఏమనంటే యాకోబు, యోసేపు, సీమోను, యూదాయ అనువారు ఇతని సోదరులు కారా. అదే రీతిగా యాభై ఆరో వచనంలో కూడా ఇతని సోదరీమణులందరూ అంటే యేసుక్రీస్తు ప్రభు వారికి సోదరులు ఉన్నారు, సోదరీమణులు కూడా ఉన్నారు, అంటే తోబుట్టువులు ఉన్నారు అని మనకి ఈ రెఫరెన్స్ ద్వారా అర్థమవుతుంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే పరిశుద్ధాత్మ దేవుని శక్తి ద్వారా కన్యమరియ గర్భం దాల్చినట్లుగా మనకి బైబిల్ తెలియపరుస్తూ ఉంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభులు వారు కలిగి ఉన్నటువంటి తోబుట్టువులు ఆయనకి బయోలాజికల్ గా సోదరి సోదరిమణులు కాదు, కానీ ఒకే తల్లికి యేసుక్రీస్తు ప్రభువు వారు కన్యమరియకు జన్మించారు. తరువాత యోసేపు గారు కన్యమరియ భార్యాభర్తల కలయిక ద్వారా మిగతా సోదరి సోదరి మనులు కలిగారనమాట యేసుక్రీస్తు ప్రభువు వారికి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు వారికి ఈ సోదరి సోదరి మనులు ఒకే తల్లికి జన్మించడం వలన వాళ్ళు సోదరి సోదరి మనులు అయ్యారు తప్ప బయోలాజికల్ గా యేసుక్రీస్తు ప్రభువు వారికి వారు సోదరి సోదరి మనులు కాదు అని మనం అర్థం చేసుకోవాలి. ఏదేమైనప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభువు వారికి తోబుట్టువులు అనగా సోదరి సోదరి మనులు ఉన్నారు అని మనకి అర్థమవుతూ ఉంది. అదే రీతిగా యేసుక్రీస్తు సోదరులైనటువంటి యాకోబు గారును యూదా గారు క్రొత్త నిబంధనలో రెండు పత్రికలు రాసినట్లుగా కూడా మనం చూస్తూ ఉన్నాము. Thank you.